ఎమ్మెల్యేగా గెలిచి 5 నెలలు గడుస్తున్న dubbaka MLA kotha prabhakar reddy ఏ ఒక్కరోజైనా నియోజకవర్గంలో తిరిగిన దాఖలాలు లేవని మాజీ ఎమ్మెల్యే బీజేపీ మెదక్ MP అభ్యర్థి raghunandan rao ఆరోపించారు. siddipet జిల్లా దుబ్బాకలో నిర్వహించిన మెదక్ పార్లమెంట్ కిసాన్ మోర్చా సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గం మీద ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి ఏమాత్రం అవగాహన లేదని విమర్శించారు. ఆయనకు డబ్బులు పెట్టి ఓట్లు కొనడమే కాకుండా ఓటర్లను బానిసలుగా చూసే సంస్కారం కొత్త ప్రభాకర్ రెడ్డిదన్నారు. MP ఎన్నికలు పూర్తయ్యాక kotha prabhakar reddy Congress పార్టీలో చేరడం ఖాయమని ఆరోపించారు. గతంలో కేసీఆర్ 100 అబద్ధాలాడితే ప్రస్తుత రేవంత్ రెడ్డి 1000 అబద్ధాలు ఆడేందుకు సిద్ధంగా ఉన్నాడని విమర్శించారు. కాంగ్రెస్ హయాంలో రైతులకు ఎరువుల కోసం చెప్పులు లైన్లో పెట్టిన విషయం మరవద్దని సూచించారు. నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఎక్కడా ఎరువుల కొరత లేకుండా రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుండన్నారు. కమలం గుర్తుకు ఓటు వేసి తనను నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేసేందుకు పంపితే దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని raghunandan rao హామీ ఇచ్చారు.
ఇప్పుడు మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యే 5 ఏళ్ల దాకా మీకు దొరకడు, 5 పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయితేనే ఈయన కూడా కాంగ్రెస్ లేక పోయి చేస్తాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదామనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పొద్దు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మ గౌరవాన్ని కంపల్సరీగా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, 2 రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం.